హాయ్ హలో నమస్తే ఫ్రెండ్స్, నా పేరు సతీష్. మా ఛానల్ పేరు వచ్చేసి సతీష్ కార్స్ అడ్డా పెద్దపల్లి అండి. మా లొకేషన్ వచ్చేసి జియో పెట్రోల్ బంక్ దగ్గర పెద్దపల్లి. ఈ కార్ వచ్చేసి INNOVA CRISTA రెండు వేల పద్దెనిమిది మ్యానుఫ్యాక్చరింగ్, పంతొమ్మిది రిజిస్ట్రేషన్ అండి. లోకల్ వెహికల్ ఇది. సెకండ్ ఓనర్ అండి. వచ్చేసి ఫుల్ ఇన్సూరెన్స్ ఉంది. మార్చి రెండు వేల ఇరవై ఆరు వరకు ఫుల్ ఇన్సూరెన్స్ ఉందండి. మీకు వాల్యుయేషన్ వచ్చేసి పదకొండు లక్షల వరకు ఉందండి ఇది ఇన్సూరెన్స్కి. స్క్రాచ్లెస్ వెహికల్ అండి ఇది. ఏ ఒక్క గ్లాస్ చేంజ్ కాలేదు, ఏ ఒక్క డోర్ కూడా చేంజ్ కాలేదు, ఏ పీస్ కూడా చేంజ్ కాలేదు. రైట్ సైడ్ వ్యూ ఇది, Back side view. Reverse camera కూడా ఉందండి. ఫ్రంట్ బంపర్, వెనక బంపర్ ఎక్స్ట్రా ఫిట్టింగ్ అండి. లెఫ్ట్ సైడ్ వ్యూ ఇది. ఎక్కడ ఒక చిన్న గీత కూడా లేదండి. మీకు నాలుగు నాలుగు సిల్ టైర్లు ఉన్నాయండి. కస్టమర్ మొన్ననే వేయించాడు, వన్ మంత్ కూడా అయితే లేదండి. అపోలో టైర్స్ వేయించాడు, నాలుగు నాలుగు సిల్ టైర్లు వేయించాడు. కస్టమర్ వెహికలే అండి ఇది. డోర్స్ కూడా చూసుకోవచ్చు అండి. ఇంటీరియర్ కూడా ఎక్సలెంట్ ఉంది. సెవెన్ సీటర్ అండి వెహికల్ వచ్చేసి. Central A C central A C on off ఉంటుందండి ఇక్కడ. సీటింగ్ కూడా చాలా బాగుందండి. ఇప్పటికిప్పుడు ఎలాంటి వర్క్ లేదండి. ఖాళీ డీజిల్ పోసుకొని నడుపుకోవడం వెహికల్. చిన్న రస్ట్ వచ్చిందండి ఇది. రస్ట్ అంటే ఏదో చిన్న దెబ్బ తాకింది ఇక్కడ అంతే. పట్టీలు కూడా చూసుకోవచ్చు అండి మీరు. షోరూమ్ నుంచి వచ్చిన జాయిన్ పట్టీలు ఇది.
ఒక లక్ష అరవై ఏడు వేలు తిరిగిందండి. మొత్తం టోటల్ షోరూమ్ ట్రాక్ ఉందండి. టచ్ స్క్రీన్ ఉంది, ఏసీ చిల్లు ఉందండి. మీకు ఇప్పటికిప్పుడు ఎలాంటి వర్క్ లేదండి బండి అయితే. ఇంజన్ కూడా చూపెడతా ఒకసారి మీకు. బ్యాటరీ ఎక్సైడ్ బ్యాటరీ ఉందండి. ఇంజన్ చూసుకోవచ్చు అండి. ఇంతవరకు ఎటువంటి రిపేర్ కాలేదండి, అన్ని షోరూమ్ మార్క్సే ఉన్నాయి. మీకు ఇంజన్ ఆయిల్ కూడా అవసరం లేదండి చేంజ్ చేసుడు. మొన్ననే రీసెంట్గానే చేంజ్ చేసి ఇచ్చిండట, వన్ మంత్ అవుతుంది అంతే. మూడు వేల రెండు వేల కిలోమీటర్లు తిరిగాడు అంతే. ఏబిఎస్ చూసుకోవచ్చు. మార్క్స్ కూడా ఎక్కడ పోలేదండి, కంపెనీ నుంచి వచ్చిన మార్క్స్. అండర్ బాడీ కూడా ఏం రస్ట్ లేదండి, ఆయిల్ లీకేజ్ కూడా ఏం లేదు. నాలుగు నాలుగు సిల్ టైర్లు ఉన్నాయి. రెండు వేల పద్దెనిమిది మ్యానుఫ్యాక్చరింగ్, పంతొమ్మిది రిజిస్ట్రేషన్ అండి ఇది. ఈ లొకేషన్ వచ్చేసి పెద్దపల్లిలో ఉందండి. జియో పెట్రోల్ బంక్ అండి లొకేషన్ వచ్చేసి. దీని రేటు పద్నాలుగు లక్షల యాభై వేలు చెప్తున్నారండి. ఇది మీకు ఢిల్లీలో పోయినా కానీ మీకు అక్కడ పద్నాలుగు లక్షలు దొరుకుతుందండి. ఇక్కడ ట్యాక్స్ వచ్చేసి మళ్ళీ ఒక మూడు లక్షలు అవుతుందండి. మీకు ఎక్సలెంట్ రేట్తో ఇవ్వడం జరుగుతుందండి. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే మా నెంబర్కి కాల్ చేయండి. మా నెంబర్ వచ్చేసి six three double zero one five double zero four three. మా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.